లేదంటే ఎవరన్నా ఏమైనా చేశారా అనేది మాకు తెలియాలి సార్.
అంటే పోలీస్ కస్టడీలో ఉండగా ఎవరైనా ఎలా ఎందుకు చేస్తారు? అంటే మీ- మీకు ఎవరి మీద అనుమానం?
అదే నేను ఎవరి మీద అంటే పోలీసుల మీద అనుమానం చెప్పగలనా నేను?
మరి పోలీస్
ఇప్పుడు పోలీసులు చేశారని నేనేం చెప్పగలనా?
పోలీస్ కస్టడీలో ఉన్న ఒక
చెప్పండి.
ఇంట్లో గట్రా ఏం కాదు, ఆ మనిషి చనిపోయాడు, మనకు ఫోన్ ఎందుకు
వ్యక్తి.
అదే సార్, ఆయన చనిపోయాడు.
చేశారు?
మాకు పదిన్నర కల్లా వచ్చి నా దగ్గర సంతకాలు తీసుకున్నారు. ఆరు గంటలకు ముందు ఫోన్ చేశారు. నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను. అయినా సార్ వాళ్ళు వినకుండా నైట్ పదిన్నర ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి నేను పెడితే కానీ వెళ్ళమని చెప్పి కూర్చున్నారు. నలుగురు వచ్చారు. వాళ్ళు ఇంక ఏం చేస్తామండి, ఏమైనా పెట్టాం, సంతకం పెట్టాం. పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ సీఐ గారు ఫోన్ చేశారు. సిక్స్ సెవెన్ ఆ టైం కల్లా ఫోన్ చేసి ఇలాగా మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారట్టుగా అన్నారు. కానీ ఆ సూసైడ్ కాదు కదా అది. నైట్ పదిన్నరకి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్కి వెళ్ళి చనిపోయి దూకేశారు అన్నప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా. నేను అనేది అదే. మరి అక్కడి నుంచి తీసుకెళ్ళింది రూరల్ స్టేషన్ ఉన్నారు ఆయన. రూరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు. అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి, సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి. ఇక్కడ ఊ టౌన్ లోకి వెళ్ళేటప్పుడు ప్రతిదీ
రికార్డింగ్ కూడా ఉందా?
అంటే ఇది సూసైడ్ కాదంటారు మీరు.
టౌన్ లోకి వెళ్ళినప్పుడు సూసైడ్ కాదు సార్, ఇది సూసైడ్ కాదు. టౌన్ లోకి తీసుకెళ్లారు. టౌన్ లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి. ప్రతి దగ్గర ఆయన స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి. స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటది.
అంటే మాకు ఆ డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు
అవన్నీ అవన్నీ విజువల్స్
అంటే ఎలా
అంతలా కొట్టినప్పుడు స్టేషన్
ఉండండి.
ఇప్పుడు
అవన్నీ
లో బయట తిరిగిన మనిషి స్టేషన్ లో కూడా బయట రోడ్డు మీద తిరిగాడంట.
సూసైడ్ కాదంటున్నారు, పోలీసుల దగ్గర ఉండగా ఎవరు ఏం చేస్తారంటున్నారు.
అలాంటిది
ఉండమ్మా, ఉండు ఉండు, ఒక్క నిమిషం.
అదే సార్, అదే తెలియాలి కదా మాకు ఏం
ఇప్పుడు ఎందుకు
ఉండే.
జరిగింది అన్నది.
అంటే మీరేంటి పోలీసుల మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారా?
దర్యాప్తు ఆల్ చేయాలి సార్. సార్ దర్యాప్తు ఆల్ చేయాలి సార్.
ఆహా, అది ఎలా జరిగిందో తెలియాలి సార్.
ఇప్పుడు పోలీసులు ప్రమేయంతో చేశారా లేదంటే ఎవరన్నా ఎవరైనా వాళ్ళకైనా కష్టం చేశారా అయినా ఎవరన్నా ఉంటేనే కదా ఏం చేస్తారో.
అంతే, ఎవరి మీద మాకు అనుమానం అని మేము చెప్పలేదు.
అది ఏం చేస్తారో అనేది మాకు తెలియాలి సార్. ఇప్పుడు ఆయన చనిపోయిన విధానం చూస్తే మాకు బాగాలేదండి అది. అది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.